Hi, good evening one and all. Welcome to the Naveen Investment India Private Limited. నేను మీ నవీన్. సో మీ అందరికీ ఈరోజు ఒక షాకింగ్ న్యూస్ చెప్పబోతున్నాను. సో మన one of the greatest most powerful country అయిన మనందరికీ తెలుసు US, United States. So America, ఈ అమెరికాకు ప్రెసిడెంట్ అంటేనే చాలా పవర్స్ ఉంటాయి. సో అటువంటి ప్రెసిడెంట్స్లో మన స్టాక్ మార్కెట్ని తన మాటలతో అతలాకుతలం చేసే పర్సన్ ఎవరైనా ఉన్నారంటే Donaldtrump గారు. సో ఆయన మిస్ అయ్యారా అనేది ఇప్పుడు ఒక నెట్టింట్లో బాగా వైరల్ అయిపోతుంది. ఎందుకు అసలు ఆయన ఉన్నారా, మరి ఏమైనా ఆయన అంటే హెల్త్ ఇష్యూస్ వల్ల ఏమైనా అయిందా అనేది, దీని మీద మార్కెట్ ప్రభావం ఎలా ఉండబోతుంది ఒకసారి చూద్దాం. ఇదే కాదు, ఇంకొక షాకింగ్ న్యూస్ కూడా ఉంది. సో ఈ ట్రంప్ టారిఫ్స్ కి సంబంధించి ట్రంప్ గారి మీద యుఎస్ కోర్ట్స్ లో ఒక ఎలిగేషన్ అనేది నడుస్తూ ఉంది. సో దానికి సంబంధించిన video స్కిప్ చేయకుండా చూద్దాం. దీన్ని అసలు స్కిప్ చేయొద్దు, దీన్ని బేస్ చేసుకునే మండే మార్కెట్ ఉంటుంది. సో మెయిన్ గా మన కంటెంట్ లోపలికి వెళ్తే, సో ఫస్ట్ మనందరికీ తెలుసు one of the most powerful country, one of the most powerful country. So fund economical గా కానీ ఏ విధంగా చూసుకున్నా యుఎస్ఏ. సో మిలిటరీ పరంగా, ఎకనామికల్ పరంగా ఏమున్నా వన్స్ అపాన్ ఏ టైం ఇది one of the best country అనిగా మనం కన్సిడర్ చేయొచ్చు. సో అఫ్ కోర్స్ ఇప్పుడు దాన్ని బీట్ చేసే దగ్గరలో మన ఇండియా వస్తుంది. That's happy news. So జనరల్గా దీని ప్రెసిడెంట్ సో Donaldtrump గారు, అందరూ ఏంటంటే మనం ఇప్పుడు ఇన్స్టాగ్రామ్, సో ట్విట్టర్ ఇటువంటివి వాడుతూ ఉంటే ఈయన ఓన్గా ఒక సోషల్ యాప్ని వాడతారండి. దాని పేరే ట్రూత్, దాన్నే ట్రూత్ అని చెప్తారు. ఈయనకి సంబంధించిన అప్డేట్స్ ఏమున్నా ఆ ట్రూత్స్లో అప్డేట్స్ ఇస్తూ ఉంటారు. సో ఇప్పుడు రీసెంట్గా ఏమైందంటే లాస్ట్ 2 డే కొన్ని రోజుల నుండి ఓన్లీ ట్రూత్లో అప్డేట్స్ తప్ప మన ఈ యుఎస్ ప్రెసిడెంట్ ట్రంప్ గారు ఎక్కడా కూడా మీటింగ్స్లో కానీ ఎక్కడా కూడా కనబడట్లేదు. దానికి రీజన్ ఏంటి అయ్యా అంటే ఆయనకి ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా అనేది, దీనివల్ల ఏంటంటే ఈయన మిస్ అయ్యారా అని చెప్పేసి ఒక న్యూస్ బాగా న్యూస్ వస్తుందండి. సో దేనికి ఎందుకంటే ఈయన ఏదైనా చెప్పాలి అంటే ముందు ఈ ట్రూత్ యాప్ ద్వారానే మాత్రమే చెప్పేవాళ్ళు అనమాట. సో జనరల్గా ఏంటి అంటే ఆగస్టు 30, 31లో జనరల్గా ఈ యుఎస్ ఈ వైట్ హౌస్లో ఏం చేస్తుందంటే వీళ్ళ ఈవెంట్స్ ఉంటాయి. ఈవెంట్స్లో 30, 31లో ఎటువంటి ఈవెంట్స్ లేకపోవడం అనేది, మంత్ ఎండ్కి జనరల్గా ఉండే ఈవెంట్స్ ఇప్పుడు లేకపోవడం అనేది ఇంకా కొంచెం డౌట్స్ని ఎక్కువ రైజ్ చేస్తుంది. సో దీంతో పాటు ఆయన హ్యాండ్స్ పైన కొన్ని గాయాలు అనేవి కనిపించినాయి అని చెప్పేసి ఒక న్యూస్ బాగా స్ప్రెడ్ అవుతుంది. లాస్ట్ 24 అవర్స్గా ట్రంప్ గారు అయితే కనబడట్లేదు. సో ఇవన్నీ ఏంటి అంటే వాళ్ళ టీం ఏం చెప్తున్నారంటే ట్రంప్ గారు యాక్టివ్గానే ఉన్నారు. సో అంటూ ఈ ట్రూత్ సోషల్ మీడియాలో వాళ్ళు పోస్ట్ చేస్తున్నారు. కానీ సో ఎవరు అంటే ఆయన పోస్ట్ చేస్తున్నారా లేదంటే వాళ్ళ టీం చేస్తుందా అనేది తెలియాల్సి ఉంది. సో సెప్టెంబర్ 1న యుఎస్లో ఈ లేబర్స్ డే ఉంటుంది, వర్కింగ్ డేస్, సో కార్మికుల దినోత్సవం ఉంటుందన్నమాట. సో దానికోసం ఏంటి అంటే ఈయన ఎటువంటి ఓపెన్ ఈవెంట్స్లో, మీటింగ్స్లో పార్టిసిపేట్ చేయట్లేదు అని చెప్పేసి యుఎస్ నుండి ఎంబసీస్ నుండి వస్తున్నాయి. సో దాదాపు ఇప్పుడు 79 ఇయర్స్ ట్రంప్ గారు, ఆల్మోస్ట్ ఈయన ఏజ్ 79 ఇయర్స్ ఉంది. ఈయన ప్రతిసారి ఈయన హెల్త్ ఇష్యూస్ మీద కూడా ఏదో ఒక ఎలిగేషన్స్ వస్తూనే ఉన్నాయి. సో ఆయన హ్యాండ్కి ఒక ఇంజురీ అయిందని చెప్పాను కదా. సో ఈ ఇంజురీ ఏంటి అంటే మేకప్ వేసుకునే టైంలో అది కనబడిందని చెప్పి వాళ్ళ డాక్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన పేరు సీన్ బాబా బెల్లా. సో సీన్ బాబా బెల్లా దానికి సంబంధించారు. ఇది జనరల్గా ఆయన యాస్ప్రిన్ లాంటివి వాడుతూ ఉంటారు. యాస్ప్రిన్ లాంటివి వాడి సో రెగ్యులర్గా షేక్ హ్యాండ్స్ ఇవ్వడం వల్ల అటువంటి హ్యాండ్ మీద ఇంజ్యూర్ అయింది అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. సో ఇది చూద్దాం అసలు ఈయన నిజంగా ఏమైనా జరిగిందా లేదంటే మిస్ అయ్యారా సో అనేది చూడాలి. ఇటువంటి సోషల్ మీడియాలో అసలు ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది, is he alive, అసలు ఆయన బతికున్నారా అనే దగ్గరకు వచ్చింది. సో చూద్దాం థింగ్స్ ఏం జరిగిందో. దీంతో పాటు ఇంకా ట్రంప్ టారిఫ్స్ మీద ఇప్పుడు కేసు ఒకటైతే నడుస్తూ ఉంది. సో మీకు అది లైవ్లో చూపెడతాను. ట్రంప్ టారిఫ్ కేస్. సో ఎందుకంటే వీళ్ళ కంట్రీలో చాలా ఫేమస్ ఎకనామిస్టులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా సో నిన్న ఒక ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చారు. ట్రంప్ గారు భారతదేశం ఏనుగైతే ట్రంప్ ఎలకలాగా డిసిషన్ తీసుకుంటుంది, ఏనుగుతో పెట్టుకుంటున్న ఎలక అని చెప్పేసి డైరెక్ట్ గా ఓపెన్ స్టేట్మెంట్స్ ఇచ్చేసారనమాట. సో దీనివల్ల ఏమవుతుంది అంటే అక్కడ నుండి ఉన్న ఈ ఎకనామిస్ట్ అంటే ఇండస్ట్రియలిస్టులు మొత్తం యుఎస్ ని వదిలేసి వెళ్ళిపోతూ ఉన్నారు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు అమెజానే ఉంది. అమెజాన్లో దాదాపు సో మన ఆర్డర్స్ ఇవన్నీ చేయడం వల్ల ఒక 60 crores daily, ఒక 60 crores అమెజాన్కి ఆదాయం వస్తుంది. ఇప్పుడు దీనివల్ల జస్ట్ ఇమాజిన్, మీరు ఒకసారి ఇమాజిన్ చేయండి. సో మనము అమెజాన్ యాప్ని కనుక వదిలేసామే అనుకోండి, యూజ్ చేయడం వదిలేసామనుకోండి, సో వాళ్ళకి ఎంత పెద్ద లాస్ వస్తుందో ఒకసారి చూడండి. నేను నిన్న నా వాట్సాప్ స్టేటస్లో కూడా అదే పోస్ట్ చేశాను, చూపెడతాను మీకు. స్టేటస్ లోడ్ అయితే అంటే అందరూ వాళ్ళు ఇండియానేదో చేయగలరు, ఇండియానేదో చేయగలరు అని చెప్పి చూపెడుతున్నారు. ఇండియా ఏం చేయగలదు అనేది మాత్రం వాళ్ళు గెస్ చేయలేకపోతున్నారు. సో ఇది మన నిన్న వినాయక చవితి నిమజ్జనంది కోసం రైట్ చూపెడతాను. ఎక్కడ ఉంది?
Status, I think status expiry అయిపోయినట్టు. సో అమెజాన్లో వన్ డేకే 60 కోట్లు అంటే మీరు వన్ ఇయర్కి కనుక చూసుకుంటే అసలు చాలా 60 into 365 days చాలా పెద్ద లాస్ వచ్చే అవకాశం ఉంది. సో ఇటువంటివి డిసిషన్స్, ఆయన తీసుకున్న డిసిషన్స్ ఖచ్చితంగా టారిఫ్ల వల్ల దేశానికి లాస్ ఉంటుందని చెప్పేసి, సో ఆయన ఇవ్వాల్సిన టారిఫ్ అథారిటీస్ కూడా ఎక్సెస్ అయిపోయింది అని చెప్పేసి వాళ్ళ సో ఫెడ్ వాళ్ళ హైయెస్ట్ అంటే వాళ్ళ కోర్టు, మనకు సుప్రీంకోర్టు ఎలా ఉంటుందో యుఎస్ సుప్రీంకోర్టులో కూడా వీళ్ళ మీద ఎలిగేషన్స్ రావడం జరిగింది. సో దాంతోపాటు నెక్స్ట్ ఇదిగోండి, dealt blow in the tariff court. So Trump గారు ఖచ్చితంగా టారిఫ్ కోర్టులో ఇప్పుడు టారిఫ్కి సంబంధించి అక్కడ ఇదైపోతుందని చెప్పేసి క్లియర్ స్టేట్మెంట్. ఇవన్నీ జరిగితే మాత్రం మళ్ళీ మన మార్కెట్ పాజిటివ్ వైపు వెళ్ళి దూసుకుపోతుంది. సో ఈ ట్రంప్ టారిఫ్ విషయాలు ఎక్కువ రోజులు ఉండకపోవచ్చు. అండ్ చాలా మంది వాళ్ళ ఎకనామిస్టులు కూడా చాలా మంది ఇదే అంటున్నారు. దీనివల్ల మనకేమీ పెద్ద నష్టం లేదండి, ఖచ్చితంగా యుఎస్కే ఒక భారీ లాస్ ఉంటుంది. దీంతో పాటు మన మోడీ గారు ఇప్పుడు చైనా పర్యటనలో ఉన్నారు. మొన్నటి దాకా బద్ధశత్రు అంటే ఒక బద్ధశత్రువు లాగా మన గయానం సిలికాన్ వ్యాలీస్లో సో మన వాళ్ళు యుద్ధం కూడా జరిగింది, సోల్జర్స్ కొట్టుకున్నారు, మనందరికీ తెలుసు. సో అటువంటిది ఇప్పుడు మోడీ గారు మనం చైనాని కూడా కలుపుకుంటూ, సో చైనాని కూడా కలుపుకుంటూ ఇప్పుడు మీటింగ్స్ చేస్తూ ఉన్నారు. దీని మీద ఇంకా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈరోజు ఇండియా టుడేలో చూడండి, ఇప్పుడు మీటింగ్కి చైనాకి వెళ్ళారు. సో దీనికి సంబంధించి ఏ అప్డేట్స్ వస్తుందా అని చెప్పేసి చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఉన్నాయి. అది మీటింగ్ ఏంటి అంటే SCO అంటారండి, అంటే షాంఘై సహకార సంస్థ SCO. So అంటే షాంఘై సర్వీస్ లిమిటెడ్ అనమాట. సో ఈ కంపెనీ వీళ్ళకి సంబంధించి ఒక మీటింగ్ జరుగుతుంది. దానిలో పాల్గొనేందుకు మోడీ గారు ఒక 2 days చైనాకి వెళ్తున్నారు. దీంట్లో ఇప్పుడు ఈ అమెరికా టారిఫ్లు వేసిన టైంలో దీనిపైన అంటే ఈ మన భారత్ ఇండియా సో వీళ్ళిద్దరూ ఏ డిసిషన్ తీసుకుంటారు, శత్రువులాగా ఉన్న వాళ్ళు మిత్రుల్లాగా మారి అమెరికాని ఇబ్బంది పెడతారు అనేది చూడాలి. సో అలాగే ఇంకా ఈ మోడీ గారు అక్కడ మన ఇండియన్ ఐడల్స్ అయిన గణనాథుడిని సో షాంగే అక్కడ టాంగ్ రాజవంశంలో మన గణనాథుడి టెంపుల్స్ ని వాటిని దర్శించుకోవడం జరిగి ఇంకా వీటి నుండి ఇంకా ఎక్స్ట్రీమ్ బిజినెస్ డీల్స్ ఏదైనా జరగవచ్చు. ఎందుకంటే ఆ టెంపుల్ ఐడియల్స్ తో కూడా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు చైనాలో ఇటువంటివి ఉన్నప్పుడు మనం కూడా ఇంకొన్ని హిడెన్ సీక్రెట్స్ తెలిసే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా మార్కెట్ కి ప్లస్ అవ్వడానికి ఉన్నాయి. వీటితో పాటు bricks సదస్సు కూడా ఒకటి స్టార్ట్ అవబోతుంది. డాలర్కి కాంపిటేటివ్గా కొత్త కరెన్సీస్ వస్తుంది అని చెప్పేసి కొన్ని వర్డ్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మార్కెట్ని పాజిటివ్ లోపలికి తీసుకెళ్ళడానికి మాత్రమే చాలా స్కోప్ ఉంది. సో అందుకే ఎవరు మార్కెట్ పడుతుందని మీ ఈక్విటీలో స్టాక్స్ అమ్ముకోవద్దు, భయపడొద్దు. సో ట్రంప్ గారు కూడా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుందాం. సో కోరుకొని ఆయన అంటే ఇటువంటి ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ కొంచెం తగ్గించుకొని అందరికీ ఉపయోగపడేలా, ఎస్పెషల్లీ ట్రేడర్స్కి ఉపయోగపడేలా చూడాలి. సో చూద్దాం, ఒకవేళ ఆయన 'మిస్సింగ్' నిజమైతే మాత్రం మార్కెట్ కొన్ని రోజులు హ్యూజ్ ఫాల్ ఉంటుంది. ఒకవేళ ఆయన స్టేబుల్గా ఉంటే మాత్రం మార్కెట్ బౌన్స్ అవుతుంది. ఇంకా నిన్నటి వీడియోలో డౌట్స్, స్వామి గారు హాయ్ సార్, హాయ్ అండి. కుమార్ గారు సింబల్ thank you sir. Challarao గారు good evening sir G, good evening అండి. లక్ష్మి గారు హాయ్ సార్, హాయ్ అమ్మ. రవి గారు good evening sir, good evening అండి. జీవన్ గారు good evening sir, thank you for the information, thank you అండి. కొండకయ్య గారు గుడ్ ఈవినింగ్ సార్, రేపు మీకు కాల్ చేస్తా సార్, ఎప్పుడు ఫ్రీగా ఉంటారు చేయండి, 10 to 1 బిట్వీన్లో చేయండి, నో ప్రాబ్లం, సాటర్డే కదా. నూర్ అహ్మద్ గారు good evening sir, 48th Reliance annual general మీటింగ్లో Jio IPO 2026, first of all AI integration, new energy news, any impact Reliance companies and Jio, any big movements on Monday we can expect? Actually ఇదే మీటింగ్ సండే జరుగుంటే మండే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇది సాటర్డే జరిగి సండే జరిగి మండేకి చాలా విషయాలు జరుగుతాయి. సో దాన్ని బట్టి చూద్దాం. డీకే ఈవెంట్స్ గారు thank you sir, thank you అండి. సో మీకు ఎవరికి ఏ డౌట్స్ ఉన్నా మన యూట్యూబ్ వీడియోస్లో మీకు సంబంధించిన పోర్ట్ఫోలియోకి సంబంధించిన డౌట్స్ అడగవచ్చు. సో ప్రిడిక్షన్స్ లేవు ఈరోజు సాటర్డే కాబట్టి. సో చూద్దాం, మనం ఇచ్చే ఈ గ్లోబల్ ఇన్ఫర్మేషన్స్ అప్డేట్స్ అన్నీ నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. So until take care, bye, జై హింద్.